హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హనుమకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మచిలీపట్నంలో 3708 బియ్యం బస్తాలు పేర్ని నానికి సంబంధించిన గోడౌన్ నుండి మిస్ అయ్యాయి. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకు మిస్ అయ్యాయి, ఎక్కడికి మిస్ అయ్యాయి? నెక్స్ట్, perni Nani కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఇదొక పాయింట్. నెక్స్ట్, పారిపోయే వరకు పోలీసులు ఏం చేస్తున్నారు? ఈ మూడు పాయింట్ల మీద మాట్లాడుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కూడా కొంతమంది అధికారులు YSRCP కనుసన్నల్లోనే పనిచేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.
ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలను ఒడ్డి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు.
YSRCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా, అంటే ఇతర పార్టీ వాళ్ళు, YSRCP కాకుండా ఏ పార్టీ వాళ్ళు సభలు సమావేశాలు పెట్టినా వెంటనే రియాక్ట్ అవటానికి ఎదురు చూసే వ్యక్తుల్లో మన పేర్ని వెంకట్రామయ్య, పేర్ని నానిగారు ఒకళ్ళు. జగనన్న దృష్టిలో పడటానికి మైక్ పెట్టుకొని రెడీగా పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారు, మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు అని పాయింట్లు రాసుకొని మరి రెడీగా ఉండేవాళ్ళు. అంటే అక్కడ మాట్లాడ అయిపోగానే విత్ ఇన్ సెకండ్లో వచ్చేసేవాళ్ళు లైవ్లోకి. అలా వచ్చిన టైంలో ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అని సంబంధం లేకుండా, కాకపోతే ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే అందరిలాగా పచ్చి బూతులు మాట్లాడకుండా మధ్యస్థంగా బూతులు వాడేవాళ్ళు. స్వీట్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా బూతుల్లోనే కలిపి చెప్పేవాళ్ళు, పచ్చి బూతులు మాట్లాడకుండా. అంటే జనరల్గా అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా రియాక్ట్ అవుతారులే అని జనరల్ అది. కానీ పార్టీ ఓడిపోయిన తర్వాత, ముఖ్యంగా మొన్న పవన్ కళ్యాణ్ గారు కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో తనిఖీలు చేయడానికి వెళ్ళిన తర్వాత ఈయన రియాక్ట్ అయ్యారు. ఏ విధంగా? అసలు మా వాళ్ళకి సంబంధమే లేదు, మీ వాళ్లే అధికారంలో ఉన్నారు, ఈ దందా అంతా మీ వాళ్లే చేస్తున్నారు, అసలు మాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ ఒక్క షిప్పే ఎందుకు చెక్ చేశారు, మీ వాళ్ళ రిలేటివ్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళని ఎలా వదిలేస్తారు, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాలి కదా, ఇలాగా రకరకాల లా పాయింట్స్ లాగారు.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే. కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు. కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఈ ఒక్క షిప్కి ఎందుకు వెళ్ళారు, దాని చుట్టే రౌండ్ కొట్టారు, దీన్నే సీజ్ the ship అని ఎందుకన్నారు, దాని పేరు కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి. జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను, మరి కెన్స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు, దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా. అంటే ఆర్థిక శాఖ మంత్రి ఏం కూడా అయితే ఎవరికి షిప్ కనపడదు, తెరలు ఉంటాయి. ఒకే షిప్ లో ఒకే మనిషి ఈయంకుడు 42,000 టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు, దాంట్లో లేవా?
పవన్ కళ్యాణ్ గారిని అడిగారు, మీ వాళ్ళు ఉన్నారు, మీ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళనే ప్రశ్నిస్తారా అని అడిగారు. ఆయన అడిగింది రీజనే పాపం. సరే, జనరల్గా ఎవరైనా ఏమనుకుంటారు, మామూలుగానే మైక్ పట్టుకొని రెడీగా ఉంటారు కదా, ఆ ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళని అనేసరికి ఇట్లా వాళ్ళ వాళ్ళు ఈ దందాలో బయటకు వచ్చేసరికి రియాక్ట్ అయ్యారులే అని అనుకున్నారు అందరూ. అనుకొని ఏమనుకున్నారు జనరల్గా, సరేలే రియాక్ట్ అవుతాడు కాబట్టి perni Nani ఓకేలే అనుకున్నారు. ఇంతలోనే ఒక వార్త, ఏమని, మచిలీపట్నంలో ఆయన భార్య పేరు మీద ఒక గోడౌన్ ఉంది, దాన్ని YSRCP హయాంలో పౌర సరఫరాల శాఖకి perni Nani అద్దెకిచ్చారు అని. ఓకే, అద్దెకిచ్చినంత వరకు ఓకే. దాంట్లో 3708 బియ్యం బస్తాలు మిస్ అయ్యాయి. ఆల్రెడీ ఏం జరుగుతోంది, ఓ పక్క రేషన్ బియ్యం దందా, రేషన్ బియ్యం దందా, మళ్ళీ దీంట్లో నాకేం తెలియదు నేను శుద్ధ పూసనే అంటూ ఈయన, ఈ గొడవంతా ఎందుకు అన్న ఉద్దేశంతో ఏం చెప్పారు, ఆ ఎన్ని బియ్యం బస్తాలు మిస్ అయ్యాయో వాటికి సంబంధించిన నగదుని నేను పౌర సరఫరాల శాఖకి అందజేసేస్తాను, నాకు వద్దు, ఆ బియ్యానికి సంబంధించి నా గొడవంలో మిస్ అయ్యాయి కాబట్టి నేను ఇచ్చేస్తాను అని perni Nani చెప్పారు. కాకపోతే పౌర సరఫరాల శాఖ ఏమంటుంది, నగదు సంగతి ఇస్తావు ఓకే కరెక్టే పెట్టు పక్కన, కానీ అలా కాదు, అసలు ఈ బియ్యం ఎలా మిస్ అయ్యాయి, ఎక్కడికి వెళ్ళాయి, అన్ని బియ్యం బస్తాలు మిస్ అవ్వవు కదా, ఒకవేళ ఏ పందికొక్కులో లేకపోతే ఏమన్నా పాడైపోయినాయో లేకపోతే ఏదైనా చేశారులే అనుకోవడానికి ఒకటి కాదు రెండు కాదు, 3708 బియ్యం బస్తాలు ఎవరు తీసుకెళ్లారు, ఎప్పుడు తీసుకెళ్లారు, ఎక్కడికి తీసుకెళ్లారు అనేది మాకు ఇంపార్టెంట్ అంటూ పౌర సరఫరాల శాఖ కూర్చుంది. ఇంకేం చేస్తారు, ఏమీ చేయలేక అటు అటు చెప్పుకోలేడు, ఇటు ఇటు చెప్పుకోలేడు. ఎందుకంటే నన్నేం చేయలేరు, నేను మోనార్క్ని, పోలీసులు నన్నేం చేయలేరు, నా మీద ఎటువంటి అభియోగాలు లేవు, నా మీద ఎటువంటి కేసులు పనిచేయవు అని చాలా రొమ్ము విరుచుకొని మరీ మైకుల ముందు నిలబడేవాళ్ళు ఆయన. మరి అలాంటి టైంలో 3708 బియ్యం బస్తాలు మిస్సింగ్ బయటకు వచ్చింది. మరి ఇలాంటి టైంలో సరే అందరూ మాట్లాడుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళాయి ఎక్కడికి వెళ్ళాయి, ఇదంతా ఎప్పుడు జరిగింది, కేసు నమోదు చేయటం ఆయన భార్య మీద, ఆయన మీద, ఆ బియ్యానికి సంబంధించి ఆయనకి కొద్దిగా సపోర్ట్గా ఉండే వాళ్ళ మీద కొంతమంది మీద కేసు నమోదు చేశారు పోలీసులు. ఎప్పుడు కేసు నమోదు చేసింది? డిసెంబర్ 10వ తారీఖు కేసు నమోదు చేశారు. సరే, అక్కడికి సద్దుమణిగిపోయిందంతా. డిసెంబర్ 13వ తారీఖు ఒక వార్త ఏంటది? perni Nani గారు కనిపించట్లేదు, వాళ్ళ ఇంటికి తాళాలేసున్నాయి అని, ఫోన్లో కూడా ఆయన అందుబాటులో లేరు అని. ఓకే, డిసెంబర్ 10 కేసు నమోదైంది, 13వ తారీఖు నుంచి ఆయన కనపట్లేదు అనింది. మధ్యలో ఎంత గ్యాపు? 3 రోజులు గ్యాప్. మరి కేసు నమోదైనప్పుడు ఈ 3 రోజులు ఏమైంది? ఈ 3 రోజుల్లో వెళ్ళొచ్చు కదా అరెస్ట్ చేయడానికి, అంటే పారిపోవడానికి, perni Nani పారిపోవడానికి 3 రోజులు అవకాశం ఇచ్చారా లేకపోతే ఏంటి అనేది ప్రజల వాదన. ప్లస్ ఇంకొకటి, ఇదే దందా, ఇదే ఈ 3708 బస్తాలు మిస్ అయినది ఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అది జనసేన వాళ్ళు, TDP వాళ్ళు, BJP వాళ్ళు ఎవరైనా అయితే ఇదే perni Nani ఊరుకునేవాడా? ఏం చేసేవాడు? రోడ్డు మీదకి లాగి నిలబెట్టేవాడు, అల్లరి అల్లరి చేసేవాళ్ళు కదా. మరి కూటమి నేతల్లో ఎవరు ఎందుకు స్పందించలేదు? అక్కడేమో అధికారులు పారిపోవడానికి 3 రోజులు ఇచ్చారు, 3 రోజుల్లో ఎందుకు అరెస్ట్ చేయలేదు? అదొక ప్రశ్న, ప్రజలు అడిగే ప్రశ్న ఇది, ప్రజల తరపున మేము అడుగుతున్నాం. నెక్స్ట్, కూటమి నేతలు అక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ లేకపోతే మామూలుగా రియాక్ట్ అయ్యే వాళ్ళు కానీ ఎవ్వరూ రియాక్ట్ అవ్వలా. ఎందుకు రియాక్ట్ అవ్వలా? అదే YSRCP వాళ్ళు ఇదే ఛాన్స్ దొరికితే వదిలేవాళ్ళ? వదల్లా? అంటే ఏంటి, YSRCPలో ఉన్న యూనిటీ మిగతా కూటమి నేతల్లో లేదా? వాళ్ళ అక్రమ దందాలు అన్నీ బయటకు తీసే హక్కు కానీ అధికారం కానీ ఒక పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉందా? మిగతా వాళ్ళకి లేదా? మిగతా వాళ్ళు ఎందుకు స్పందించలేదు దీని మీద అనేది ప్రజల తరపున మా ప్రశ్న. ఇప్పటికీ కొంతమంది అధికారులు YSRCP కనుసన్నల్లోనే పనిచేస్తున్నారా అని వాళ్ళు అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ ఏమిస్తారు అన్నది మీరు ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది ఏ పార్టీలకో లేకపోతే నాయకులకో సంబంధించింది కాదు, జనరల్గా రైజ్ అయ్యే క్వశ్చన్స్ ఇవి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి.